Veterinary vignaanam YouTube channel చూస్తున్న ఉభయ తెలుగు రాష్ట్రాల రైతాంగానికి నమస్కారం. ఈ మధ్య కాలంలో చాలా మంది పొట్టేలు పిల్లల్ని తీసుకొచ్చి వాటిని పెంచి స్వల్ప కాలంలో ఎక్కువ ఆదాయం పొందే వాళ్ళు చాలా మంది ఉన్నారు. ముఖ్యంగా పండగల సీజన్ దృష్టిలో పెట్టుకొని ఎన్నో బ్యాచ్లు విజయవంతంగా నిర్వహించే వాళ్ళు ఉన్నారు. పొట్టేల పిల్లల పెంపకం చేపట్టిన వాళ్ళలో కొందరు నష్టాల బారిన పడిన వాళ్ళు కూడా ఉన్నారు. దానికి రకరకాల కారణాలు ఉంటాయి. సరే, కారణాలు ఏ విధంగా ఉన్నప్పటికీ పొట్టేలు పిల్లల్ని పెంచే వాళ్ళు లాభ నష్టాల్ని అంచనా వేసుకోవడం అనేది చాలా ముఖ్యం. ఒక పిల్లపై ఎంత ఆదాయం వస్తుంది, రిటర్న్ ఆన్ ఇన్వెస్ట్మెంట్ ఎంత, బ్రేక్ ఈవెన్ అనాలిసిస్ అనేది చేసుకోవడం అవసరం. ఏ వయసు పిల్లల్ని అమ్ముకోవాలి, ఎన్ని సంఖ్యలో అమ్ముకోవాలి, ఏ రేటుకి అమ్ముకోవాలి, మరణాల శాతం ఎంత ఉంటే నష్టపోయే అవకాశం ఉంటుంది, ఇటువంటి వివరాలన్నీ ముందే తెలుసుకోవడం అవసరం. అందుకే ఈ వీడియోలో నేను బ్రేక్ ఈవెన్ అనాలసిస్ మీకు వివరంగా చెప్పాలనుకుంటున్నాను. కాబట్టి శాస్త్రీయ పరంగా పొట్టేలు పిల్లల్ని పెంచాలనుకునే రైతులు, పెంచే వాళ్ళు నేను చెప్పబోయే ఈ అనాలిసిస్ను ఒక్కసారి క్షుణ్ణంగా పరిశీలిస్తారని ఆశిస్తూ ఇక అసలు సబ్జెక్ట్లోకి వెళ్దాం. లాభ నష్టాల అనాలిసిస్ చేయడానికి నేను ఒక 100 పొట్టేలు యూనిట్ను పరిగణలోకి తీసుకుంటున్నాను. ఆ పొట్టేలు యూనిట్లో కొనేప్పుడు ఒక్కొక్క పొట్టేలు పిల్ల బరువు 18 నుంచి 20 కిలోలు ఉంటుంది. ఆ సందర్భంలో వయసు 3-4 మాసాలు ఉంటుంది. కొనుగోలు రేటు 7,000 అని భావించడం జరిగింది. పెంచే కాలం ఒక 3 నెలలు. నెలలో పెరిగే బరువు సుమారు 5 కిలోలు. అమ్మేప్పుడు శరీర బరువు 35 కిలోలు. కొనేప్పుడు మనం 18 నుంచి 20 అనుకున్నాం. అమ్మేప్పుడు శరీర బరువు 35 కిలోలు. అమ్మేప్పుడు శరీర బరువు 450 రూపాయల చొప్పున. మరణాల శాతం 5 అంతకంటే తక్కువ ఉందని మనం భావిస్తున్నాం. ఆ విధంగా ఒక 100 పొట్టేలు పిల్లల బ్యాచ్లో ఆదాయ వ్యయాలను ముందు తెలుసుకుందాం. ఇక పెట్టుబడి విషయానికి వస్తే 7,000 చొప్పున 100 పొట్టేలు పిల్లల కొనుగోలు ధర 7 లక్షల రూపాయలు. దానా ఖర్చు విషయానికి వస్తే రోజుకు 500 గ్రాముల చొప్పున 3 నెలల పాటు 100 శాల్తీలకు కిలో 30 రూపాయల చొప్పున 1,35,000 అవుతుంది. మీకు స్లైడ్లో చూపిస్తున్నాను. ఇక పచ్చిగడ్డి, ఎండుగడ్డి రోజుకు ఒక 15 రూపాయల ఖర్చు అయింది అనుకోండి. 90 రోజులు 100 శాల్తీలకు అది కూడా 1,35,000 అవుతుంది. టీకాలు, deworming మందులు ఇటువంటి వాటికి ఒక్కొక్క పొట్టేలుకు 500 రూపాయల చొప్పున 50,000 రూపాయల ఖర్చుగా పరిగణలోకి తీసుకోవడం జరిగింది. అదేవిధంగా లేబర్ ఖర్చుల విషయానికి వస్తే ఒక మనిషి 18,000 నెలకు చొప్పున 4 నెలలు, ఒక నెల ఎక్స్ట్రా తీసుకుంటున్నాం, 72,000 అవుతుంది. విద్యుత్ ఖర్చులు, ఇతర ఖర్చులన్నీ ఒక 30,000. మొత్తం పెట్టుబడి కావాల్సింది ఏంటంటే 11,22,000 రూపాయలు పెట్టుబడి అవుతుంది, ఇంక్లూడింగ్ మేపు ఖర్చు ప్లస్ పొట్టేలు పిల్లల్ని కొనుగోలు చేసేందుకు అయ్యే ఖర్చు కలిపి 11.22 లక్షలు అవుతుంది. ఇక ఆదాయం విషయానికి వద్దాం. మరణాల శాతం ఒక 5 తీసేద్దాం, అంటే 95 శాల్తీల్ని 35 కిలోల చొప్పున కిలో 450 రూపాయల చొప్పున అమ్మితే 14.96 లక్షల రూపాయల ఆదాయం వస్తుంది. నెట్ ఇన్కమ్ అంటే మొత్తం ఆదాయంలోంచి ఖర్చులు తీసేయాలి. ఖర్చులు 11.22 అనుకున్నాం, ఆదాయం 14.96 అనుకున్నాం. 14.96 మైనస్ 11.22 అంటే 3.74 లక్షల రూపాయల నికర ఆదాయం మనకు 100 పొట్టేలు పిల్లల్ని 3 నెలల పాటు పెంచితే లభిస్తుంది. పొట్టేలు పిల్లల్ని అమ్మితే ఎంత లాభం వస్తుందని మనం బేరీ చేస్తే 3.74 లక్షల నికర ఆదాయాన్ని అమ్మిన పొట్టేళ్ల సంఖ్యతో భాగిస్తే వస్తుంది. 0.74 డివైడెడ్ బై 95 చేస్తే 3,937 రూపాయలు ఒక పొట్టేలు మీద మీరు ఆదాయం పొందినట్టు అవుతుంది. ఇక రిటర్న్ ఆన్ ఇన్వెస్ట్మెంట్ గురించి పరిశీలిద్దాం. నికర ఆదాయంను పెట్టుబడితో భాగిస్తే వచ్చేదే రిటర్న్ ఆన్ ఇన్వెస్ట్మెంట్. పెట్టుబడి 11.22 అనుకున్నాం, నికర ఆదాయం 3.74 అనుకున్నాం. 3.74 నికరాదాయం డివైడెడ్ బై మొత్తం పెట్టుబడి 11.22 ఇంటూ 100 చేస్తే 33% అనేది రిటర్న్ ఆన్ ఇన్వెస్ట్మెంట్. సరే, ఇప్పుడు బ్రేక్ ఈవెన్ అనాలిసిస్ విషయానికి వద్దాం. ముందుగా బ్రేక్ ఈవెన్ అనాలిసిస్ అనేది ఏ రేటుకు అమ్ముకుంటే ఎలా ఉంటుందనే విషయం గురించి తెలుసుకుందాం. మొత్తం ఖర్చును అమ్మిన పొట్టేళ్ల బరువుతో డివైడ్ చేస్తే ఈ break even on selling rate మీద వస్తుంది. మొత్తం ఖర్చు ఎంత అనుకున్నాం? 11.22. పొట్టేలు పిల్లలు అమ్మినవి 95, 35 కిలోల చొప్పున, అంటే 3325 కిలోల శరీర బరువు ఉన్న పొట్టేళ్లను అమ్మాము. దాంతో డివైడ్ చేస్తే 338 వస్తుంది. అంటే 338 కంటే తక్కువ అమ్మితే మనకు నష్టం. 338 కంటే ఎక్కువ ఉందనుకోండి, అమ్మితే మనకు లాభం. 150 రూపాయలకు మనం అమ్మాము, అటువంటప్పుడు మంచి లాభాల్లో ఉన్నామని అర్థం చేసుకోవాలి. బ్రేక్ ఈవెన్ లైవ్ వెయిట్ గురించి మనం మాట్లాడుకుందాం. మొత్తం ఖర్చును అమ్మిన పొట్టేళ్ల సంఖ్య, వాటిని ఏ రేటుకి అమ్మాం అనే దాంతో క్యాలిక్యులేట్ చేస్తే ఇది వస్తుంది. 11.22 లక్షలు మొత్తం ఖర్చు.
అమ్మిన పొట్టేళ్ల సంఖ్య 95. ఏ రేటుకి అమ్మాము? 450 చొప్పున, అంటే 42,750 వస్తుంది. దాన్ని 11.22తో డివైడ్ చేస్తే 26.24 కిలోలు వస్తుంది. అంటే శరీర బరువు 26 కంటే తక్కువ ఉంటే అమ్మితే నష్టం. సపోజ్ 27 నుంచి 35 మధ్యలో ఉందనుకోండి లాభం. ఇంకా 35 కంటే పైన ఉందనుకోండి మరింత లాభం వచ్చే అవకాశం ఉంటుంది. అదనంగా ప్రతి కిలో శరీర బరువుకు లాభం వచ్చే అవకాశం ఉంటుంది. ఇంకా బ్రేక్ ఈవెన్ అనేది ఎన్ని పొట్టేలు పిల్లల్ని అమ్మితే ఏ విధంగా ఉంటుందనేది ఆలోచిద్దాం. మొత్తం ఖర్చును, శరీర బరువు, అమ్మిన పొట్టేలు పిల్లల ధర ఈ మూడింటిని పరిగణలోకి తీసుకొని చేయాల్సి ఉంటుంది. టోటల్ కాస్ట్ 11.22, శరీర బరువు 35 ఇంటూ 450 రూపాయలు, దాంతో డివైడ్ చేస్తే 71 ల్యాంప్స్ వస్తాయి. కనీసం 71 పిల్లల్ని మనం అమ్మాల్సిన అవసరం ఉంటుంది. ఒకవేళ 71 కంటే తగ్గిందనుకోండి మనకు నష్టం వచ్చే అవకాశం ఉంటుంది. అంటే మరణాల శాతం 29% మించిందనుకోండి అప్పుడు నష్టపోయే ప్రమాదం ఉంటుంది. కానీ మనం ఇందాక చెప్పుకున్న క్యాలిక్యులేషన్లో 5% మాత్రమే తీసుకున్నాం. సేఫ్గా ఉండాలంటే మాత్రం మరణాల శాతం సాధ్యమైనంత తక్కువగా ఉండే ప్రయత్నం చేయాలి. బ్రేక్ ఈవెన్ అనాలిసిస్కు సంబంధించిన విషయాలు ఈ ఫార్ములాలను మీరు వినియోగించుకొని మీ పొట్టేలు పిల్లల పెంపకం లాభసాటిగా ఉందా లేదా అనేది బేరీజు వేసుకోండి. దానికి అనుగుణంగా తగిన మార్పులు చేర్పులు చేసుకుంటూ విజయవంతంగా పొట్టేలు పిల్లల పెంపకాన్ని నిర్వహిస్తారని ఆశిస్తూ అందరికీ ధన్యవాదాలు.